హలో ఫ్రెండ్స్, యుద్ధం కనుక వస్తే మనం సివిలియన్స్ ఏం చేయాలనేది ఈ వీడియో. మనకు కూడా అభిమానం ఉంటుంది, దేశం కోసం ఏదో ఒకటి చేయాలని ఉంటుంది. మరి ఏం చేయాలి అని చాలామంది అనుకుంటారు. సో సివిలియన్స్గా మనం ఏం చేయాలి అనేది ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. అంటే ఇప్పుడు మనం వెళ్ళి బార్డర్స్లోకి వెళ్ళి యుద్ధం అయితే చేయలేం కదా, మరి ఏ విధంగా మనం ప్రొటెక్ట్ చేసుకుంటూ దేశానికి ఎలా హెల్ప్ చేయాలి అంటే, వాడు ఫస్ట్ ఏం చేస్తారు, ఒకవేళ యుద్ధం వస్తే మాట వాళ్ళు ఏం చేస్తారు, ఫస్ట్ సోల్జర్స్ని, ఆ వెపన్స్ ఉన్న ప్లేసెస్ని అవన్నీ స్పాయిల్ చేయాలని చూస్తారు. ఫస్ట్ అటాక్ అక్కడ జరిగేది. తర్వాత వచ్చి పెద్ద పెద్ద ఫ్యాక్టరీస్ ఎక్కడ ఉన్నాయి, తర్వాత పెద్దవి ఇవి గ్యాస్ ఏమంటే పైప్ లైన్స్ని ధ్వంసం చేయాలని చూస్తారు. తర్వాత ఇవేమంటారు పెద్ద రైల్వే దాన్ని, రోడ్స్ని, బ్రిడ్జెస్ని ఇలాంటివి ధ్వంసం చేయాలని చూస్తారు. కానీ నార్మల్ సివిలియన్స్ని చంపాలని తక్కువగా ట్రై చేస్తారు. అంటే లాస్ట్ ఎఫెక్ట్ అది. సో అప్పుడు మనం ఏం చేయాలి, ఏ విధంగా మన గవర్నమెంట్ హెల్ప్ చేయాలంటే, యుద్ధం కనుక వస్తే, ఎమర్జెన్సీ వస్తే, అలారం మోగితే కనుక గవర్నమెంట్ నుంచి మనకి ఏ మెసేజ్ వస్తే ఆ మెసేజ్ని మనం వినాలి. గవర్నమెంట్ వాడు పారిపో అంటే పారిపోవటమే అక్కడి నుంచి, అప్పుడు మనం సేఫ్ అవుతాం. అంటే చెప్పినట్టు వినటమే ఇక్కడ మార్గం. కామ్గా ఎలాంటి భయభ్రాంతులకు లోనవ్వకుండా గవర్నమెంట్ ఏది చెప్తే అది వింటే అది మనం పెద్ద సేవ చేసినట్టు గవర్నమెంట్కి. సో ఇవన్నిటిని మనం కాపాడుకోవాలి అంటే కనుక ఎక్కువగా నైట్ టైమ్స్ అండ్ తెల్లారుజాములో అటాక్ చేయటం జరుగుతుంది కాబట్టి ఎలాంటి అలారం మోగగానే లైట్లన్నీ ఆపేసుకోవటం, ఎక్కడా కూడా లైట్ అనేది కనపడకుండా ఉంటే already government street lights off చేసేస్తుంది. సో గవర్నమెంట్ చెప్పినట్టుగా మనం వినాలి. సో వాళ్ళు ఏం చెప్తారు, ఎమర్జెన్సీ దగ్గరకు వచ్చినప్పుడు ఇవన్నీ ఇన్స్ట్రక్షన్స్ మనకు వస్తాయి. లైట్లన్నీ ఆఫ్ చేసేయండి, ఎలాంటి శబ్దాలు చేయకూడదు, ఏ ఎలక్ట్రానిక్ ఐటమ్స్ ఏవి వాడకూడదు, అన్నీ ఆఫ్ చేసుకోవాలి, అంటే ఫోన్స్ కూడా ఆఫ్ చేసుకోవాలి. ఇవన్నీ మనకి ఏమైతే ఇన్స్ట్రక్షన్స్ వస్తాయో ఆ ఇన్స్ట్రక్షన్స్ అన్నీ పాటించాలి. ఎందుకు అన్నీ ఆఫ్ చేసుకోవాలంటే ఆ సిగ్నల్స్ వల్ల కూడా ఇక్కడ ఒక ఊరుంది అని చెప్పి వాళ్ళకి తెలవకుండా సంకేతం ఇవ్వటం కోసం అన్నీ ఆఫ్ చేసుకోవాలి. ఇంజూర్ అయితే ఎలా చేయాలి, సో మన చుట్టుపక్కల ఉన్న ఇంజూరీస్ ఉన్న పీపుల్ని మనం ఎలా హెల్ప్ చేయాలనేది మాక్ డ్రిల్ వల్ల మనం తెలుసుకోవచ్చు. అలాగే 244 జిల్లాల్లో వివిధ రకాలైన మాక్ డ్రిల్స్, అంటే బార్డర్లో దగ్గర ఉన్న వాళ్ళకు ఒక రకమైన ట్రైనింగ్ ఇస్తారు, యుద్ధం రాని రాకపోని ముందు చర్యలుగా ఇవన్నీ కూడా చేపిస్తారు ఖచ్చితంగా. అలాగే మనము 1971లో కూడా ఇలాంటి మాక్ డ్రిల్ అనేది చేయటం జరిగింది. తర్వాత మళ్ళీ ఇప్పుడే అనమాట. సో ఇన్ కేస్ యుద్ధం వస్తే, ఇప్పుడు చేస్తున్నారంటే ఖచ్చితంగా వస్తుందని కాదు, ఇన్ కేస్ యుద్ధం వస్తే మనం ఎలా ప్రొటెక్ట్ చేసుకోవాలి, ఇతరులను ఎలా ప్రొటెక్ట్ చేయాలి. సో నిత్యావసర వస్తువులన్నీ స్టోర్ చేసుకోవటం, వాటర్ బాగున్నాయో లేవో చూసుకోవటం, ఒకవేళ 3-4 రోజులు ఇల్లు కదలకపోయినా మనం ఎలా సర్వైవ్ అవ్వాలనే థింగ్స్ అన్నీ మనం పెట్టుకోవటం, ఇవన్నీ కూడా ఎమర్జెన్సీ డిక్లేర్ చేసినప్పుడు మనకి ఇన్స్ట్రక్షన్స్ అనేది గవర్నమెంట్ ఇస్తుంది. సో ఈ లైట్లన్నీ ఆఫ్ చేయటం వల్ల ఏమవుతుందంటే అక్కడ ఒక ఊరు ఉందని వాళ్ళకి తెలవకుండా ఉంటుంది. ఎలక్ట్రానిక్స్ ఇవన్నీ ఆఫ్ చేయటం వల్ల మనల్ని మనం కాపాడుకోవటమే కాకుండా ఇతరులను కూడా కాపాడి దేశానికి మనం హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. సో ఎమర్జెన్సీ టైంలో ఏం చేయమంటే అది చేయాలి. ఒకవేళ బయట ఉన్నాం పగలు, సో ఎమర్జెన్సీ అలారం మోగింది, ఎటు పారిపోయే అవకాశం లేదు, ఎక్కడ ఉన్నోళ్ళు అక్కడ వీలైనంత వరకు నేల మీద పడుకోవటం, ఇలా పెట్టి పడుకోవాలి. అలా చేయటం వల్ల ఏంటి అంటే ఎప్పుడైనా ఏదన్నా బాంబ్ బ్లాస్ట్లు కానీ ఫైరింగ్ కానీ జరిగినప్పుడు బాడీ మీద అక్కడ పడి, ఎదురుగుండా బాడీ మీద పడి ఎక్కువ డ్యామేజ్ జరుగుతుంది. సో పడుకోవటం వల్ల ఇలాంటి నష్టాన్ని నివారించవచ్చు, ప్రాణాపాయం నుంచి మనల్ని మనం రక్షించుకోవచ్చు. అలాగే స్కూల్ పిల్లలకు కూడా మాక్ డ్రిల్స్ అనేవి స్టార్ట్ చేయటం జరుగుతుంది. సో స్కూల్స్ వాళ్ళకి ఎలాగో నేర్పిస్తారు, ఎమర్జెన్సీ అప్పుడు స్కూల్స్కి అన్నిటికీ కూడా హాలిడేస్ ఇస్తారు. సో ఇక న్యూక్లియర్ బాంబ్ అని అందరు భయపడుతున్నారు. సో న్యూక్లియర్ బాంబ్ ఉంది, అందరు పాకిస్తాన్ దగ్గర ఉంది, మన దగ్గర ఉంది, కానీ మేము వేస్తాము అంటున్నారు. అది ఇంపాసిబుల్ అంటే ఇంపాసిబుల్, వెయ్యరు. ఎందుకు అంటే ప్రపంచ దేశాలు, ప్రపంచాన్ని మొత్తానికి నష్టం న్యూక్లియర్ బాంబ్ అనేది జరిగితే రేడియేషన్ చాలా తీవ్రంగా ఉంటుంది. కాబట్టి ప్రపంచ దేశాలు ఆ న్యూక్లియర్ బాంబ్ వేసిన దేశాన్ని నిమిషాల్లో మట్టు పెడుతుంది, అది తెలుసు పాకిస్తాన్కి. సో న్యూక్లియర్ బాంబ్ భయం అయితే లేదు. కానీ ఇలా ఒకవేళ వార్ చేసి మిసైల్స్ వేయటం ఇవన్నీ చేస్తే మనల్ని మనం ఎలా కాపాడుకోవాలని గవర్నమెంట్ మనకి చక్కగా ఇన్స్ట్రక్షన్స్ అనేది చెప్పటం జరుగుతుంది. మనం ఇవన్నీ పాటిస్తే మనం పెద్ద సర్వీస్ చేసినట్టు. అలాగే ఎక్కడ సోల్జర్స్ కనపడ్డా వీడియోలు తీసి మన వాళ్ళని ఎప్పుడు కూడా సోషల్ మీడియాలో పెట్టకూడదు. ఎందుకంటే అది అవతల దేశానికి చెందితే అది ప్రమాదం కింద మనం ప్రొటెక్ట్ చేసిన వాళ్ళని మనకే కష్టం తెచ్చినట్టు. సో ఇలాంటి ప్రతీది సోషల్ మీడియా చూసి అన్ని ప్రతీది సోషల్ మీడియాలో పోస్ట్ చేయటం అవి కూడా తప్పే. సో ఎందుకంటే జనాలు ప్యానిక్ అయిపోతారు, ఇంతమంది చచ్చిపోయారు, అంతమంది చచ్చిపోయారు, ఎప్పుడెప్పుడు ఓల్డ్ వీడియోస్, ఎక్కడెక్కడో జరిగిన వీడియోస్ అన్నీ కూడా కొంతమంది పెడుతుంటారు. సో ముందై మానుకోవాలి. ఇప్పుడు జరిగేది ఏది రియల్, ఏది ఫేక్ ఏది తెలుసుకోవాలి. మనకు తెలియదు కాబట్టి ఊరికి అన్నీ తీసుకెళ్ళి సోషల్ మీడియాలో పెట్టకూడదు. అది మెయిన్ ఇంపార్టెంట్ థింగ్. రూమర్స్ని స్ప్రెడ్ చేయకూడదు. ఏమీ లేదు, ఒక రేడియో ఉంచుకోవాలి, మెడిసిన్స్ ఉంచుకోవాలి, ఫస్ట్ ఎయిడ్ కిట్ ఒకటి తయారు చేసి పెట్టుకోవాలి, వాటర్ స్టోర్ చేసి పెట్టుకోవాలి. ఇలాంటి కొన్ని గవర్నమెంట్ చెప్తుంది మనకి, అవన్నీ మనం గవర్నమెంట్ చెప్పినట్టు వినాలి. ఉండు అంటే ఆ ప్లేస్లో ఉండాలి, పారిపో అంటే పారిపోవాలి, ఎంత డిస్టెన్స్ పారిపోవాలంటే ఎంత డిస్టెన్స్ పారిపోవాలి. గవర్నమెంట్ ప్రతి ఇన్స్ట్రక్షన్ మనకి ఇస్తుంది, ఫాలో అయితే చాలు, మనం దేశభక్తి చాటినట్టే.